పూర్వం రోజుల్లో బాదం పప్పులు, పిస్తా పప్పులు కొనుక్కునే స్తోమత బాగా డబ్బులున్న వారికి, అయితే వస్తాదులు కుస్తీ పోటీలకు వెళ్ళాల్సిన బాడీ బిల్డర్స్కి మాత్రమే అవకాశం ఉండేది. అలాంటి వారే తినేవారు కాబట్టి అలాంటి వారు తింటేనే ఆ పప్పులు అరుగుతాయి. మామూలు వారికి, ఆ బాడీ బిల్డింగ్ జిమ్ ఎక్సర్సైజ్ చేయని వారికి అసలు అరగవు అని ఈ రోజుల్లో చాలామంది కూడా మీలాంటి వారు ఎవరన్నా పిల్లలు కానీ ఎవరన్నా తింటుంటే పెద్దలు ఎవరన్నా కొంతమంది ఇలాంటి మాటలు అంటూ ఉంటారు. బాదం పిస్తా పప్పులు అరగపోవటానికి కారణం అంటే ఏమీ లేదు, అవి కాస్ట్లీ కాబట్టి అట్లా అరగవంటే వాటి జోలికి టేస్ట్గా ఉంటాయి కాబట్టి మీరు వెళ్లకుండా కాస్త కంట్రోల్లో ఉంటారని మన పెద్దలు అలాంటి మాయమాట చెప్పారా తప్ప ఇందులో వాస్తవం లేదు. బాదం పప్పులు, పిస్తా పప్పులు, గుమ్మడి గింజల పప్పులు, పొద్దుతిరుగుడు పప్పు, పుచ్చగింజల పప్పులు, ఇట్లాంటి ఏ నట్స్ అయినా వాల్నట్స్ కానీ ఇవన్నీ చక్కగా అరుగుతాయి. కాకపోతే ఎండిన పప్పులను అట్లా తింటే త్వరగా అరగవు. కానీ వాటన్నిటిని మీరు నీళ్ళల్లో నానపెట్టుకుని కాస్త 7-8 గంటలు నానాక బాగా నమిలి తిన్నారనుకోండి, తేలిగ్గా జీర్ణమవుతాయి, హాయిగా ఉంటాయి. అధిక బలాన్ని, అధిక ప్రోటీన్ని మీకు ప్రసాదించి ఆరోగ్యాన్ని అందించే డ్రై నట్స్ నెంబర్ 1 ఆహారంగా మీరు భావించి తినండి.